భూపాలపల్లి గడ్డరా సత్తన్న.
ఈ విజయం గురించి ఒకసారి మీరు మీ ఇద్దరు మాట్లాడరు. చెప్పండి అన్న, ఇప్పుడు ఈ విజయం గురించి మీరు ఎలా పట్టం కట్టారు చెప్పండి.
ఈరోజు భూపాలపల్లి మున్సిపాలిటీలో భారీ మెజార్టీ ఇచ్చిన భూపాలపల్లి ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గండ్ర సత్తన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. నేను ఒకటే చెప్పాల్సుకున్నా, సత్తన్న ఉన్నంత కాలం భూపాలపల్లి కాంగ్రెస్ అడ్డగానే మారుతుంది. ఎవడొచ్చినా ఎవడెన్ని కుట్రలు చేసినా కేసీఆర్ కాదు, కేటీఆర్ కాదు, రమణారెడ్డి కాదు, మీరు ఎవడున్నారని సత్తన్నతో సమానం కారు, కాలేరు. కాంగ్రెస్ ఉన్నంత కాలం, సత్తన్న ఉన్నంత కాలం కూడా ఈ భూపాలపల్లి గడ్డ కాంగ్రెస్ అడ్డాగానే ఉంటుందని నేను సగర్వంగా చెప్పదలుచుకున్నా. జై జై కాంగ్రెస్.
ఒక నిమిషం మాట్లాడు, మళ్ళీ మాట్లాడు మాట్లాడు. అన్న చెప్పండి, ఈ ఘన విజయం వెనక రహస్యం ఏమిటి? అన్న చెప్పండి, ఈ ఘన విజయం వెనక.
భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఇంత అద్భుతమైన విజయాన్ని అందించిన భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధి ఓటర్ మహాశయులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అద్భుతమైన మెజారిటీ ఇచ్చి ఈరోజు గండ్ర సత్తన్న నాయకత్వాన్ని బలపరుస్తూ గండ్ర సత్తన్న అడుగుజాడల్లో గండ్ర సత్తన్నకు అభివృద్ధికి బాటలు వేయడానికి మద్దతుగా నిలిచి ఇంతమంది కౌన్సిలర్లను అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
మీకు కూడా పడ్డది, ఇంకేం మీరు కూడా గెలిపించారు. ఎటు వేయాలి?
ఈ రోజు 25 వార్డులో అధిక మెజార్టీ 30 వార్డులలో గెలిపించిన కార్య మన బూత్ ఓటర్లలో 6,000 మెజార్టీ ఇచ్చిన మన 30 వార్డులలో గెలిచిన మళ్ళా అధ్యక్షుడు ఆకుతల కుమారస్వామి గెలిచిన ఖాయం.
మాట్లాడు.
ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా ఏ వార్డులో కానీ 65, 60 ఓట్లు గెలిపించిన కాంగ్రెస్ కు మెజార్టీ వచ్చినందుకు చాలా సంతోషకరం. ఈ రోజు సత్యనారాయణ అంటే ఆయన చాలా మంచి వ్యక్తి, కష్టపడి కార్యకర్తలం మెజార్టీతో గెలిపించినందుకు చాలా సంతోష విషయం. జై కాంగ్రెస్!
ఓకే ఓకే అభి అదే ఇరా ఇరా అన్నా ఒకసారి మాట్లాడాలి. ఈ సంతోషకరమైన మీకు ప్రజలకు ఏం చెప్తున్నారు మీరు?
30 వార్డు ఓటర్ మహాశయులకు నమస్కారం. మా ఓటు వేసి గెలిపించి కాంగ్రెస్ పార్టీ విజయాన్ని అందించిన 30 వార్డు ప్రజలందరికీ పాదాభివందనాలు.
జై కాంగ్రెస్!
అరుణ రాలేదానే?
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై
10 ఏళ్ల నుంచి తొక్కేసిన అనుచరులు, 10 ఏళ్ల నుంచి నడిపించిన వాళ్ళ మున్సిపాలిటీ.
ఇగో మనం మన గురించి ఇప్పుడు ఒకళ్ళు మాట్లాడు. అందరు మాట్లాడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు. అరుణ్ అన్న గెలుపు కారణం మాట్లాడు.
మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, అరే మల్లె పువ్వు తెలుపు,
మాట్లాడు.
ఆడేవాడు వీడేవాడు అర్ణన్నకు అడ్డేవాడు.
అరుణ్ అన్న గెలిచిండు కదా, అరుణ్ అన్న గెలిచిండు కదా, మీరు ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నారు సిఆర్ నగర్ బాములగడ్డలకు?
మన సిఆర్ నగర్ 3వ వార్డులో అవినీతి 10 ఏళ్ల పాలనలో ఉన్న భూమి గోడలు పెట్టి, ఇంటికి గోడలు పెట్టి ఇంటిలోంచి గోడ కొట్టుకొని బయటకు పోమన్నాడు ఈ మాజీ గంట రమణారెడ్డి. మా అరుణన్న అడ్డం ఉంచుకొని అరుణన్న ముందుకొచ్చి మేమున్నాం అని ఒక సత్తన్న ఒక అరుణన్న ఇద్దరు ఒకటయ్యి మాకిచ్చిన జయం, మాకిచ్చిన గెలుపు కొరకు అన్నని గెలిపించుకున్నాం. జై అరుణన్న!
మమ్మల్ని మా భూముల్ని గుంజుకున్న ఈ నారాయణ పిల్లల మరి నారాయణ, ఈ గండ్ర సత్య మన గండ్ర రమణారెడ్డి, వెంకటరమణారెడ్డి ఆదుకు మా భూములు గుంజుకుంటుంటే మా సత్యన్న మా అరుణన్న వచ్చి ముందుకొచ్చి అడ్డం పడి ఇదే బొమ్మ కాడ ధర్నాలు చేసి కలెక్టర్ ఆఫీస్ కాడ రోకాలు చేసి మావాడు మాకు భూములు మమ్మల్ని నిలబెట్టి మావాడు మాకు భూములు ఇచ్చిండు. ఆ నీడలో మేము బతుకుతున్నాం. జై అరుణన్న, జై సత్తన్న, జై సత్తన్న.
మా గడ్డ మీద బీఆర్ఎస్ అడుగు పెట్టిందంటే ఎవ్వరు వదలా.
అడుగు పెట్టిందంటే వాడిని ఈ 12 ఏళ్ల నుంచి మాకున్న ఆవేదన వాడిని కొట్టుడే, తరిమి తరిమి కొడతాం, దిగిమి దిగిమి కొడతాం, మా గడ్డ మీద అడుగు పెడితే గెదిమి గెదిమి కొడతాం. 10 ఏళ్ల నుంచి మమ్మల్ని తొక్కేసిండు. కారోళ్ళు
సిబిఐలు కరెంట్ తెప్పించారు.
కాంగ్రెస్
కాంగ్రెస్
కరెంట్ ఇచ్చారు.
కరెంట్ ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక మళ్ళా.
ఏ.